విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ లక్ష్మికి అన్యాయం చేయకూడదు, లక్ష్మిని ఇక మీదట నేను సంతోష పెడతానే కానీ బాధ పెట్టను. నా వల్ల ఇప్పుడు పెళ్లి జరిగిందంటే లక్ష్మికి అన్యాయం జరిగిపోతుంది. అందుకే నేను లక్ష్మికి అన్యాయం చేయాలి అనుకోవట్లేదు, లక్ష్మికి న్యాయం చేస్తాను. అయితే ఇప్పుడు నేను ఇలాగే కామ్గా ఉన్నాను అంటే నా పెళ్లి సహస్రతో జరిగిపోతుంది. అప్పుడు లక్ష్మి భవిష్యత్తు, తన జీవితం ఏమైపోతుంది. అందుకని నేను లక్ష్మి గురించి చెప్పేస్తాను. తాతయ్యతో, నాన్నమ్మతో, అమ్మతో, అందరితోనూ లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి యమున, లక్ష్మి ఇద్దరు వస్తారు. రాగానే ఇదే నా ఫైనల్ డెసిషన్ అని అంటూ విహారీ మాట్లాడుకునే మాట యమున వింటుంది. అలా వచ్చేసి యమున అంటుంది, ఏంటి విహారీ ఇదే ఫైనల్ డెసిషన్ అని అంటున్నావేంటి, అసలు ఏం జరిగింది విహారీ చెప్పు అని అంటంతో అప్పుడు విహారీ ఇలా చూస్తూ కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు యముననే కవర్ చేస్తూ ఇలా అంటుంది, అయితే కుటుంబాన్ని కలపటమే ఫైనల్ డెసిషన్ అని అనుకుంటున్నావు కదా నాన్న అని అంటూ యమున అంటుంది. అప్పుడు విహారీ అవును ఇంకా ఏమీ చెప్పలేక సైలెంట్గా ఉంటాడు. ఏ నాన్న నువ్వు ఇంకా సింధూరం పెట్టుకోలేదేంటి అని, కళ్యాణ తిలకం పెట్టుకోవాలి ఈ పాటికి, లక్ష్మి నువ్వు కళ్యాణ తిలకం పెట్టు అని అంటూ యమున అంటే, అమ్మ నేను పెట్టాలా అని లక్ష్మి అంటే, నువ్వే పెట్టు ఏమవుతుంది అని అంటూ యమున అంటుంది. నీ చేతి మంచిదమ్మా, నువ్వు చేస్తే అంతా మంచి జరుగుతుంది, నువ్వు విహారికి కళ్యాణ తిలకం పెట్టు అని అంటూ యమున చెప్తుంది. అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా లక్ష్మి బాధగా విహారి దగ్గరికి వచ్చేసి విహారికి అలా పెడుతూ ఉంటుంది. విహారిని అలాగే చూస్తూ ఉంటుంది కన్నీళ్లు పెట్టుకుంటూ. విహారి కూడా బాధపడుతూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా లక్ష్మి అని, నీ భర్తకి వేరే వాళ్ళతో పెళ్లి చేసుకోవటం కోసం ఇలా చేస్తున్నావు లక్ష్మి నువ్వు అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, విహారి గారు సరిగ్గా చూడండి, సరిగ్గా అంటట్లేదు బొట్టు అని అంటంతో సరే అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి బొట్టు పెట్టిన తర్వాత విహారిని ఇలా అంటూ ఉంటుంది యమున, నాన్న అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, ఇంకా కొద్దిసేపట్లోనే నీ పెళ్ళి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మన రెండు కుటుంబాలు కలిసి ఈ మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయని అనుకుంటున్నాను అని యమున చెప్తుంది. లక్ష్మి పద అనేసి అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా సహస్రం తీసుకొచ్చి గౌరీ పూజ కోసం అక్కడ కూర్చోబెట్టి సహస్రకి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే యమున లక్ష్మి అక్కడికి వచ్చేసి నిలబడి చూస్తూ ఉంటారు. ఆ తర్వాత గౌరీ పూజ చేసిన తర్వాత విహారిని కూడా గౌరీ పూజకి తీసుకురమ్మని చెప్తారు. సహస్రని వెళ్ళిపోమని తనని తీసుకురమ్మని చెప్తారు. చెప్పేసరికి సరే అని చెప్పి విహారిని సహస్ర లేచి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే విహారీ వచ్చి అక్కడ కూర్చుంటాడు. కూర్చున్నప్పుడే ఇంకా లక్ష్మి చాలా బాధపడుతూ ఇంకా విహారీ గురించి ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక కాళ్ళు కడగటానికి ఇంకా అవి తీసుకురండి సామాన్లు అని చెప్పడంతో, ఏయ్ ఏంటి చూస్తున్నావు, కాళ్ళు కడగటానికి తీసుకురాపో అంటే సరే అని చెప్పి ఇంకా లక్ష్మి గిన్నె అవి తీసుకొస్తుంది కడగటం కోసం. తెచ్చి ఇచ్చేసరికి విహారీ కాళ్ళు కడుగుతారు పద్మాక్షి వాళ్ళు. ఇంకా అప్పుడే కాళ్ళు కడిగిన తర్వాత పద్మాక్షి ఇలా వెనక్కి వెళ్ళపోతే లక్ష్మి తగులుతుంది. అప్పుడు లక్ష్మి సారీ అమ్మ అంటే, సారీ అంటే సారీ, ఇక్కడ ఎందుకు నిలబడ్డావు, పో దూరంగా, నువ్వు అక్కడ బయట పో అని చెప్పి తిడుతుంది పద్మాక్షి. లక్ష్మి వెళ్ళి గదిలో కూర్చుని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా సహస్ర వెళ్తూ ఉంటే అంబిక వెళ్ళి ఇలా చెప్తుంది, చూడు సహస్ర, ఆ లక్ష్మిని నమ్మటానికి లేదు, చివరి క్షణం దాకా చూస్తే ఏదైనా చేయొచ్చు, అందుకే నీకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, దాన్ని ఏదో ఒకటి చేసి ఇక నుంచి పంపించేసేయ్ అంబిక చెప్తూ ఉంటుంది.
అని సహస్రతో
అప్పుడు అంబిక చెప్పేదానికి ఈ సహస్ర అంటుంది, అదేం చేయలేదు పిన్ని అంటే, అది ఏం చేయలేదని నువ్వు చూస్తూ కూర్చున్నావంటే అది ఏదో ఒకటి చేసేస్తుంది, అందుకే చెప్తున్నాను అని సీరియస్గా చెప్తుంది. చెప్పేసరికి ఇంకా అప్పుడు సహస్ర సరేనంటుంది. ఆ తర్వాత అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెంటనే విహారిని అక్కడ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ గదిలోకి వెళ్తాడు. బట్టలు మళ్ళీ చేంజ్ చేసుకొని రమ్మని చెప్పడంతో అలా వెళ్ళినప్పుడు విహారిని చూస్తూ సత్య బాధపడుతూ విహారి వెంటే గదిలోకి వస్తాడు. వచ్చిన తర్వాత సత్య ఇలా అంటాడు, ఏంటి విహారి నువ్వు లక్ష్మి గురించి ఏదేదో వాగ్దానాలు చేసావు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర వాళ్ళ బావ కోసం విహారి కోసం బ్రాస్లెట్ తెప్పిస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొని నేను ఇది మా బావకి ఇవ్వటానికి తెప్పించాను అని అంటూ అక్కడికి వెళ్తుంది. విహారి గది దగ్గరికి వెళ్తుంది సహస్ర. అప్పుడే సత్య ఇలా అడుగుతూ ఉండటంతో గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు విహారి ఇలా అంటాడు, అవును నేను లక్ష్మికి ఏదేదో చేయాలి అని అనుకుంటున్నాను, కానీ ఏం చేయలేకపోతున్నాను రా అని అంటూ విహారి బాధపడుతూ చెప్తూ ఉంటాడు. కానీ ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నాను, ఇన్ని రోజులు లక్ష్మికి చాలా అన్యాయం జరిగిపోయింది, ఇక మీదట అన్యాయం జరగకూడదు, తనకి న్యాయం జరగాలి అంటే నేను ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయాను. అంటే అసలు ఏం చేస్తావురా, ఇప్పుడు ఏం చేయగలవు, పెళ్లి పీటల దాకా వచ్చింది అని అంటే అప్పుడు విహారి ఇలా చెప్తూ ఉంటాడు, ఏం చేస్తాను, అందరి ముందు లక్ష్మి గురించి చెప్పేస్తాను, నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్తాను అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా సహస్ర గుమ్మం దగ్గర నిలబడి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి చెప్తూ ఉంటే, రే నిజంగా చెప్తున్నావురా అని అంటే, అవును నిజమే చెప్తున్నాను, నా వల్ల అవ్వట్లేదురా, నేను చాలా బాధపడుతున్నాను, ఈ బాధని భరించలేకపోతున్నాను, లక్ష్మికి ఇంకా అన్యాయం చేయదలుచుకోలేదు నేను అని అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా సహస్ర ఏడుస్తూ అక్కడే కూర్చొని బాధపడుతూ మళ్ళీ కన్నీళ్లు తుడుచుకొని పైకి లేచి ఇలా అనుకుంటుంది, నువ్వు దాన్ని అసలు లక్ష్మిని ఊహించుకుంటేనే కంపరంగా ఉంది, అలాంటిది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటానంటే నేను ఊరుకుంటానా బావా అని అనుకుంటూ లోపలికి వస్తుంది బావా అని చెప్పేసి. అప్పుడు విహారి అటువైపు తిరిగి కన్నీళ్ళు తుడుచుకొని సైలెంట్గా నిలబడతాడు. ఏంటి సహస్ర అంటే, నీ చెయ్యి ఇవ్వు బావా అంటే చెయ్యిస్తాడు విహారి. అప్పుడు బ్రాస్లెట్ పెడుతూ నీకోసమే చేయించాను బావా ఇది అని అంటూ పెడుతూ ఉన్నా సరే విహారి కామ్గా ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి సహస్ర ఇలా అంటూ ఉంటుంది, బావా ఇంతకుముందు 2 సార్లు పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. అసలు ఎంత బాధపడ్డానో తెలుసా? ఇంకా ఇప్పుడు మాత్రం ఈ పెళ్ళి ఆగిపోతే నేను భరించలేను బావా అని అంటూ ఇంకా మన పెళ్ళి జరగటానికి కొద్ది కొద్ది క్షణాలు మాత్రమే ఉన్నాయి, మన పెళ్ళి జరిగిపోతుందని అనుకుంటున్నాను, ఆగిపోతే మాత్రం ఊరుకోను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. విహారీ అలా చూసేసరికి అదే బావా నువ్వు లేకపోతే నేను భరించలేను అని అంటూ I love you బావా అని అంటూ చెప్తూ ఈ మాట ఇంతకు ముందు కూడా నీకు చెప్పాను బావా, కానీ ప్రతిసారి భయంగానే ఉంటుంది, ఏం జరుగుతుందో ఏంటో అనేసి కంగారుగా ఉంటుంది బావా, నా వల్ల అవ్వట్లేదు బావా అని అంటూ చెప్తూ బాధపడుతూ ఉంటుంది సహస్ర. అలా బాధపడుతూ ఇంకా ఏడ్చేసి ఇంకా ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగాలి, లేదంటే ఏదో చేస్తా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సత్య ఇలా అంటాడు విహారితో, చూసావా విహారి, తన మీ మరదల్ని చూస్తుంటే చాలా భయంగా ఉంది, తను ఏం చేసుకుంటుందో అనేసి. అక్కడ లక్ష్మిని చూస్తే తన జీవితం నాశనం అయిపోతుంది, అసలు నువ్వు ఏం చేయగలవురా ఇప్పుడు అని అంటూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి గదికి వెళ్ళిన సహస్ర సీరియస్గా ఏంటే నువ్వు ఇక్కడ అని అంటంతో ఇంకా ఏం లేదమ్మా ఊరికే కూర్చున్నా అంటే నువ్వు ఎందుకే ఇక్కడ కూర్చున్నావు, నా పెళ్ళి ఎలా చెడగొడదామని చూస్తున్నావా అంటే లేదమ్మా నేను నీ పెళ్ళి ఎందుకు చెడగొడతాను అంటే నువ్వు అలాగే చేస్తావే నాకు తెలుసు, నువ్వు పో ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటూ తిడుతుంది. తిడితే బయటికి వెళ్ళిపో, నా పెళ్ళి అయిపోయాకరా అంటే లేదమ్మా నేను నిజంగా ఏం చేయను అని అంటుంది. అప్పుడే పద్మాక్షి అక్కడికి వస్తుంది. సహస్ర ఎక్కడున్నావు, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు, పద మండపంలోకి అని అంటూ వస్తే ఇంకప్పుడు సహస్ర అంటుంది, ఇది ఇక్కడే ఉంటే నా పెళ్ళి ఏమో చేస్తుందమ్మా, అందుకే దీన్ని పంపించేద్దాం అనుకుంటున్నాను అంటే ఏయ్ వెళ్ళవే, సహస్ర చెప్తుంది కదా ఇంట్లో నుంచి వెళ్ళిపో నువ్వు అని పద్మాక్షి అంటే లేదమ్మా నేనేం చేయను అని అంటే చెయ్యి పట్టి పద్మాక్షి లాక్కెళ్తుంది, బయటికి తోసేస్తుంది. పైనుంచి విహారి చూస్తాడు. చూసి బాధపడుతూ అయ్యో లక్ష్మిని ఏంటి గెంటేస్తుంది అని అనుకుంటూ లక్ష్మి అని పిలవపోతాడు. కానీ వినిపిస్తుందని ఊరుకుంటాడు. పద్మాక్షి పెళ్ళయ్యేదాకా ఇంట్లోకి పోతే లక్ష్మి బాధపడుతూ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
అని చెప్పి ఇంకా వెళ్ళి.
విహారి ఫోన్ చేస్తే లక్ష్మి దగ్గర ఫోన్ ఉండదు. ఇంకా వెంటనే విహారి కిందకి విహారిని మండపంలోకి తీసుకొని వస్తూ ఉంటారు. అప్పుడు యమునతో విహారి చెప్తాడు, అమ్మ లక్ష్మి ఏంటో బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పగానే అవునా లక్ష్మి బయటికి వెళ్తుందా, నేను తీసుకొస్తానుండు అని యమున వెళ్తూ ఉంటుంది లక్ష్మి కోసం. లక్ష్మి అప్పటికి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అంతలో విహారి మండపంలో పీటల మీద వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే సహస్రాన్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెడతారు. టెన్షన్ పడుతూ విహారి లక్ష్మి కోసం చూస్తూ ఉంటాడు. లక్ష్మి బాధగా ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది.